sankatahara chaturthi అనేది బాగా ఇబ్బందులు ఉన్నా, ఏ పని చేసినా ముందుకు పోలేకపోయినా, ఇతరులకు చెప్పుకోలేని సమస్యలు ఉన్నవారు సంకటహర చతుర్థి రోజు ఈ పూజనైతే చేసుకోవాలి. పూజా విధానం ఎలాగంటే, ప్రాతకాలమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేసి ఇంటిలో పూజ మందిరం వద్ద కూర్చుని స్వామి ముందు ఎర్రని వస్త్రం పరిచి ఆ వస్త్రంపై 3 లేదా 5 పిడికెళ్ళు బియ్యం పోసి మీ కోరిక మేరకు మీ కోరికలు లేదా సమస్యలు మనసులో తలుచుకొని ఆ వస్త్రంలో ఉన్న బియ్యంతో కలిపి ముడివేసి ఉంచండి. గణపతి దేవుని శక్తి మేరకు పూజించి పూజలో తప్పనిసరిగా గరిక స్వామి వద్ద ఉంచాలి. స్వామికి నైవేద్యం పెట్టి పూజ అనంతరం మీ గ్రామంలో గణపతి లేదా శివాలయాన్ని దర్శించండి. 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి గణపతికి గరిక పెట్టి 3 లేదా 16 గుంజిళ్ళు తీయండి. కాసేపు ఆలయంలో మౌనంగా కూర్చుని దైవనామస్మరణ చేయండి. పగలంతా మీ వృత్తిరీత్యా పని చేసుకుంటూ ఉపవాసం ఉంటూ గణపతి నామాన్ని మనసులో స్మరణ చేస్తూ ఉండండి. సూర్యాస్తమం అనంతరం తిరిగి స్నానం చేసి దేవుని వద్ద మళ్ళీ పూజ చేసి పొద్దున్నే ఎర్ర వస్త్రంలో బియ్యం ఉంచిన మూటను తీసుకుని మీ కోరిక త్వరగా నెరవేరాలని ఆ మూటను ముడివిప్పి ఆ బియ్యంతో పొంగలి చేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ తినండి. ఒకవేళ పొంగలి మిగిలితే ఆవుకు లేదా ప్రవహించే నదిలో వదిలేయండి. ఇది పురాతన సాంప్రదాయము. సమయం ఉండి నియమంగా చేసుకునేవారు తప్పక ఆచరించండి. మీ కోరిక 48 రోజుల్లో తప్పక తీరుతుంది. ప్రతిరోజు భగవంతుణ్ణి పూజించండి. నమ్మకం మాపై కాదు, భగవంతునిపై ఉంచండి. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఇలాంటి వీడియోస్ కోసం please like and subscribe, share.